అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ యొక్క ప్రాపర్టీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. అలాగే మా యొక్క ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుందండి. సో అందులో మీకు ఆ, ఏదైనా ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మేము పెడుతూ ఉంటాం. ఒకవేళ తక్కువ రేట్లో కావాలనుకున్నా కానీ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ పెట్టే వీడియో మీరు ఆ, నచ్చితే మీరు మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ముప్పై రెండు ఎకరాలండి. ఈ ముప్పై రెండు ఎకరాల్లో ఒక పద్దెనిమిది ఎకరాల వరకు మామిడి తోట ఉంటుంది. అండ్ ఒక ఎనిమిది ఎకరాల వరకు ఆ, బత్తాయి మరియు నిమ్మ తోట ఉంటుందండి. అండ్ మిగతా దాంట్లో కొంతవరకు కాయకూరగాయలు మరియు కాటన్ పండించుకుంటున్నారండి. అండ్ ఈ ప్రాపర్టీ మనకు నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం దగ్గర అయితే అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే వన్ ఆర్ టూ ల్యాక్స్ వరకు అయితే తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇది నల్లగొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కరెక్ట్గా ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇది హైదరాబాద్ ఎల్బీ నగర్ దగ్గర నుండి ఎనభై కిలోమీటర్ నుండి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది property. And property pure red soil ఉంటుంది. అండ్ ఏదైతే వీడియోలో చూస్తున్నారో అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి డీటెయిల్ తీసుకొని ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటున్నానండి. అలాగే మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ మా హ్యాండ్లో ఉన్నాయండి. అవి వన్ ఎకర్ నుండి five acres, ten acres, twenty acres, fifty acres, hundred acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. అవి ఆ, కొంతవరకు మన హైదరాబాద్కి నియర్లో ఉంటున్నాయండి. అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అయితే చాలా బాగున్నాయండి. గెస్ట్ హౌస్లు కానీ and open lands, ventures lands and చాలా మంచి డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయండి. మీరు ఒకసారి ప్రాపర్టీని విజిట్ చేయించి విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చూడండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీకి ఇంత ప్రైస్ మనం పెట్టొచ్చా లేదా అని కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. And thank you, thank you so much. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని మా యొక్క ఛానల్లో అప్లోడ్ చేసుకొని కమిషన్ బేస్డ్ పైన అయితే మేము ప్రాపర్టీ సేల్ చేపిస్తామండి. Thank you, thank you so much.